హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ శ్రీకాంత్ GK. Welcome back to our channel G K Vehicles. Friends, ఇక నా పేరు శ్రీకాంత్. నా నెంబర్ వచ్చేసి double nine four nine four six double nine double six. నేనుండే లొకేషన్ తెలంగాణ స్టేట్ వరంగల్ జిల్లా వరంగల్ హన్మకొండలో ఉంటాను. ఇక మళ్ళొక ఓమ్నితో వచ్చిన ఓమ్ని ఈ లేటెస్ట్ మోడల్ అండి. రెండు వేల పద్దెనిమిది మోడల్, పంతొమ్మిదిలో రిజిస్ట్రేషన్ అయింది. ఓమ్ని ఈ లేటెస్ట్ మోడల్. ఈ వెహికల్ అయితే తిరిగిన రీడింగ్ వచ్చేసి కేవలం పన్నెండు వేల కిలోమీటర్లు తిరిగింది. మీరు ఎక్కడైనా చెక్ చేయించుకోండి, కేవలం పన్నెండు వేలు తిరిగింది. ఫస్ట్ ఓనర్ వెహికల్, ఇన్సూరెన్స్ వ్యాలిడ్లోనే ఉంది. మీరు వెహికల్ చూసుకున్నారంటే అస్సలు మిస్ చేసుకో మిస్ చేసుకోరు. ఎయిట్ సీటర్ వెహికల్, నాలుగు టైర్లు షోరూమ్ తోటి వచ్చిన టైర్లే, మీరు చూసుకోవచ్చు. మీలో ఎవరికైనా వెహికల్ కనుక ఇంట్రెస్ట్ అయితే మీరు డైరెక్ట్గా నన్ను కాంటాక్ట్ కావచ్చు. అండ్ అలాగే ఈ వెహికల్ యొక్క ఫుల్ వీడియో అనేది మన యూట్యూబ్ ఛానల్లో ఉంటుంది, మీరు ఫుల్ వీడియో కూడా చూడొచ్చు. సో ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి రెండు వేల పద్దెనిమిది మోడల్, పంతొమ్మిదిలో రిజిస్ట్రేషన్ అయింది. ఓమ్ని లేటెస్ట్ మోడల్, పన్నెండు వేల కిలోమీటర్లు తిరిగింది. First owner vehicle, Telangana Telangana state Warangal జిల్లా వరంగల్ హన్మకొండలో అమ్మకానికి సిద్ధంగా ఉంది. హన్మకొండ రిజిస్ట్రేషన్ వెహికల్ ఇది. అండ్ అలాగే ఈ వెహికల్ యొక్క ప్రైస్ వచ్చేసి ఓనర్ చెప్తున్న ప్రైస్ వచ్చేసి రెండు లక్షల యాభై వేలుగా ఈ వెహికల్ ధర చెప్పడం జరుగుతుంది. ఈ రెండు లక్షల యాభై వేలు అనేది ఫైనల్ అమౌంట్ కాదు, ఇదేం ఫిక్స్డ్ అమౌంట్ కాదు. మీరు ఫస్ట్ ఈ వెహికల్ దగ్గరకు వచ్చి వెహికల్ చూసుకొని చెక్ చేసుకొని మాట్లాడుకుంటే కొంచెం ప్రైస్ అనేది తగ్గుతుంది. అండ్ అలాగే మీరు కనుక మా వీడియోని ఫస్ట్ టైం చూసినట్టయితే, మా యొక్క ప్రయత్నం కనుక మీకు నచ్చినట్టయితే మా ఇన్స్టా పేజ్ని అలాగే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీరు యాక్టివేషన్లో పెట్టుకుంటే మీకు ఇట్లాంటి మంచి మంచి లో బడ్జెట్ వెహికల్స్ని అండ్ అలాగే నాన్ యాక్సిడెంటల్ వెహికల్స్ని అసలు మిస్ చేసుకోకుండా ఉంటుంది. అండ్ అలాగే వీడియోకి ఒక లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ మీ శ్రీకాంత్ జీకే. అండ్ అలాగే thank you, జై హింద్.